ప్రభు ధర్మశాస్త్రమును రేయింబవలు మననం చేయువాడు ధన్యుడు, అతడు సకాలమున ఫలములనిచ్చును. పితా పుత్ర పరిశుద్ధాత్మ నామమున మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృప, సర్వేశ్వరుని ప్రేమ, పరిశుద్ధాత్మ సహవాసం మీ అందరితో ఉండునుగాక.
ఆమేన్. మీ ఆత్మతో ఉందురుగాక.
ప్రేమైన సహోదరి సహోదరులారా, దేవుని బిడ్డలారా, తల్లి తిరుసభ ఈరోజు పునీత జెరోము గారి పండుగను కొనియాడుతూ ఉంది. పునీత జెరోము గారు ఈ పరిశుద్ధ గ్రంథం యొక్క ప్రాముఖ్యతను లోకానికి చాటి చెప్పినటువంటి ఆయన. దాని మనుష్యులకు సాధారణ భాషలో అర్థమయ్యేటువంటి రీతిగా దాన్ని ట్రాన్స్లేట్ చేసి అనువదించినటువంటి వ్యక్తి. అని ఏమంటున్నాడంటే, ప్రభు గురించి, దేవుని గురించి నీకు తెలియాలంటే ముందు దేవుని వాక్యాన్ని నువ్వు ధ్యానం చేయాలి. దేవుని వాక్యం ధ్యానం చేయకోకుండా దేవుని గొప్పతనం, దేవుని మహిమ అనేది అర్థం కావు. కాబట్టి ఆ దేవుని వాక్యాన్ని ఎవరైతే భయభక్తులతో ధ్యానం చేస్తారో వాళ్ళకి ఆ దేవుని గొప్పతనం, మహిమ తెలుస్తూ ఉంది. నేను పూజల ప్రారంభ వాక్యం, ప్రభు ధర్మశాస్త్రమును రేయింబవళ్ళు మననం చేయువాడు ధన్యుడు, అతడు సకాలమున ఫలములనిచ్చును. కాబట్టి పునీత జెరోము గారి ప్రార్థనా సహాయం వలన మనము పరిశుద్ధ గ్రంథం నందు భయభక్తులు కలిగి ఆ వాక్యములను భక్తితో ప్రార్థనాపూర్వకంగా చదువుకుంటూ ఆ వాక్యానుసారం జీవించే బలం దయచేయమని ప్రభువుని ప్రార్థన చేద్దాం. అదేవిధంగా ఈనాడు పునీత అంతోని వారి నిమిత్తం మనం బలి పూజలో పాల్గొంటున్నాం. పునీత అంతోని వారి ప్రార్థనా సహాయం మనకి, మన కుటుంబాలకు, బిడ్డలకు అనేక విధములుగా మేలులు కలగజేయాలని అంతోని వారి ప్రార్థనా సహాయంతో బలి పూజలో పాల్గొందాం. ఈ బలి పూజలో ముఖ్యంగా పాల్గొని దేవుని దీవెనలు పొందే ముందు చేసిన అన్ని తప్పిదాలకు పశ్చాత్తాపడుతూ మాటల ద్వారా కావచ్చు, తలంపుల ద్వారా, క్రియల ద్వారా కావచ్చు, ప్రతి తప్పిదాన్ని బట్టి ప్రభు క్షమాపణ కోరుకుంటూ శుద్ధి నందిన హృదయాలతో బలి పూజలో పాల్గొందాం. పునీత అంతోని వారి జీవితంలో జరిగిన అనేక అద్భుతాలను ప్రతి మంగళవారము జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. ఈరోజు మరొక అద్భుతం, పునీత అంతోని వారు తమ యొక్క ఒక గొప్ప మీటింగ్కు వెళ్ళవలసి వచ్చి దారిలో ఒక ఇంట భోజనానికి ఆహ్వానింపబడ్డారు. ఆ స్త్రీ, ఆ కుటుంబము అంతోని వారిని భోజనానికి ఆహ్వానించి చక్కని భోజన సదుపాయాలు చేసింది.
అక్కడ అన్ని చలి దేశాలు కాబట్టి ఆ సాయంకాల సమయపూట ఆ ద్రాక్షరసం అనేది వాళ్ళకి ఇవ్వబడుతూ ఉంది. ఈ తల్లి కూడా ఒక ద్రాక్షరస తిత్తిలో ద్రాక్షరసం పోసి అంతోని వారికి ఇవ్వాలని చెప్పేసి తన ఇంట్లో భద్రపరిచింది. తర్వాత ఆ ముందు గదిలో ఆ భోజనం అంతా ఏర్పాటు చేసి ఒక చక్కని గాజు పాత్రలో నీళ్ళన్నీ కూడా పెట్టింది. అంతోని వారు తర్వాత ఆయనతో పాటు ఇంకొక బ్రదర్ గారు వాళ్ళిద్దరు కూడా భోజనానికి ఆహ్వానింపబడి అక్కడ ఉన్నారు. అనుకోకుండా ఈ అంతోని గారి చెయ్యి తగిలి ఆ గాజు పాత్ర అనేది కింద పడి పగిలిపోయింది, ముక్కలు ముక్కలు అయిపోయిందంట. అయితే ఈ లోపల ఈ ఆహ్వానించినటువంటి ఆ భక్తురాలు లోపలికి వెళ్ళి అన్నీ సిద్ధం చేస్తూ ఉంటే ఆమె భద్రపరిచినటువంటి ఆ ద్రాక్షరసం అనే తిత్తి అదంతా కూడా లీక్ అయ్యి ఆ తిత్తికి ఏదో రంధ్రం ఉన్నట్ట ద్రాక్షరసం అంతా కూడా కింద పోతుందంట. అయ్యో, వీళ్ళకి ఇవ్వటానికి మొత్తం పోయింది కదా, ఏం చేయాలని చెప్పేసి బాధపడుతూ ఉంది. ఈ లోపల ముందుకు వస్తే ఆ మంచినీళ్ళ గాజు పాత్ర అనేది అంతోని వారి హస్తాలు తగిలి పొరపాటున కింద పడిపోయింది, అది ముక్కలు ముక్కలు అయిపోయింది. అయితే అంతోని గారు ఆ గాజు పగిలినటువంటి దాన్ని అట్లా ముట్టుకోగానే అదంతా మళ్ళీ ఎమ్మటే ఆ ముక్కలన్నీ కూడా అతుక్కొని మళ్ళీ మంచి గాజు పాత్రలాగా తయారైందంట. పగిలిపోయింది కూడా అతుక్కొని. ఈ తల్లి అది చూసింది, అయ్యో ఇది పగిలిపోయింది, మళ్ళీ అంతోని వారి హస్తాలతోనే అది బాగుంది అని చెప్పేసి ఆమెకు ఐడియా వచ్చింది. ఇంత పగిలిపోయిందే ఇలా అతుక్కుంటే ఆ లీక్ అయిపోయినటువంటి ఆ ద్రాక్షరసం కూడా బాగానే అంతోని వారి అద్భుతంతో అదంతా కూడా మంచిగానే మళ్ళీ తీయొచ్చు అని చెప్పేసి అంతోని గారు చెప్తే ఆ ద్రాక్షరసం అంతా కూడా మళ్ళీ ఆ తిత్తిలోకి వచ్చేది మంచి ద్రాక్ష ఉన్న ఆ ద్రాక్షరసం అంతా కూడా నిల్వ చేయబడినటువంటి దానిలాగా ఉంది. అప్పుడు ఆ చక్కని భోజనం అందిస్తూ ఉంది. ఇది పునీతుల పునీత అంతోని వారి జీవితాల్లో జరిగే అనేక అద్భుతాలు మనం చాలా ధ్యానం చేసుకుంటూ ఉన్నాం. అంటే దేవుడు ఆయనకి అంత అద్భుతమైనటువంటి శక్తినిచ్చారు. అదే మరి మనం కూడా అదే భక్తితోని విశ్వాసంతోని అంతోని వారిని ఆశ్రయించాలి. నీ ప్రార్థనా శక్తి, నీ ప్రార్థనా శక్తి చాలా చాలా పెద్ద పెద్ద పట్టణాలలో అంతోని వారి పూజకు కుప్పలు తెప్పలుగా వస్తారు.
ఎందుకంటే ఆయన ప్రార్థనా శక్తి అలాంటిది. మనం కూడా అంతోని వారి మీద భారవేసి మన కుటుంబ సమస్యలు, బిడ్డల సమస్యలు, మన ఇబ్బందులు, మన కష్టాలు, కడగండ్లు మా తరపున దేవుని దగ్గర మొరపెట్టండి. మా తరపున మీ ప్రార్థనా సహాయాన్ని అందించండి. మీ ప్రార్థన ద్వారా మేమందరం కూడా మారు మనసు పొందులాగిన దేవుని గొప్పతనాన్ని తెలుసుకునే విధంగా మా తరపున మొరపెట్టండి అని పదే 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 మన అంతోని వారిని ఆశ్రయించినట్టయితే వారి ప్రార్థన తప్పకుండా మన జీవితాల్లో మేలు చేస్తూ ఉంది. కాబట్టి పునీత అంతోని వారా, మా కోసం, మా కుటుంబాల కోసం, మా యొక్క సమస్యల కోసం దేవుని దగ్గర మొరపెట్టండి అని అంతోని వారి మధ్యస్థ ప్రార్థనను కోరుకుందాం, అడుగుదాం.